Hello friends, welcome to s creations. అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్. పర్మిషన్లు లేకపోయినా రోడ్ షో చేసుకుంటూ అల్లు అర్జున్ చేసిన అతి వల్లనే ఈ ప్రమాదం జరిగిందని, దానికి అల్లు అర్జున్ కూడా బాధ్యత వహించాలి, ఆయన కూడా కారణమే అని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా బౌన్సర్లను గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. మంచు ఫ్యామిలీ విషయంలో జరిగిన గొడవలో బౌన్సర్ల అతి చూసాం. ఇప్పుడు sandhya theater ఇన్సిడెంట్లో కూడా ఈ బౌన్సర్లదే కీలకమైన పాత్రగా కనపడుతూ ఉంది. అసలు ఈ బౌన్సర్లకి పర్మిషన్ ఉందా? ఉంటే వాళ్ళ జాబ్ ఏంటి? అసలు ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేశారో మొన్న, అది వాళ్ళ జాబ్లో పార్టేనా? నిజంగా వాళ్ళు అలా చేయొచ్చా? పబ్లిక్ని ఇష్టానుసారంగా తోసుకుంటూ నెట్టుకుంటూ వాళ్ళు ఎవరైతే సెలబ్రిటీకి బౌన్సర్స్గా వచ్చారో వాళ్ళ కోసం అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరినీ తోసేసి కింద పడేసి వాళ్ళకి దెబ్బలు తగలటానికి, వ్యక్తులు చనిపోవటానికి కారణమైనటువంటి ఈ బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అలాంటి రైట్స్ ఉన్నాయా? వాళ్ళు ఎవరికైతే ప్రొటెక్షన్ ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి మాత్రం ప్రొటెక్షన్ ఇవ్వడానికి బౌన్సర్లు ఉన్నారా? లేకుంటే వాళ్ళ దారిని క్లియర్ చేయడానికి, వాళ్ళు వెళ్ళే దారిలో ఇంకెవరో ఉండకుండా అందరినీ నెట్టేసి ఒక డిక్టేటర్ టైప్లో ప్రవర్తించడానికి ఈ బౌన్సర్లకి రైట్స్ ఉన్నాయా? చాలామందికి ఇదే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈ బౌన్సర్లను మనం గమనించాం. ఎలా అంటే ఒక సఫారీ వేసుకొని మఫ్టీలో ఉన్న పోలీసుల్లా వీళ్ళే పెద్ద బిల్డప్లు ఇస్తూ ఉంటారు. అసలు పోలీసుల కన్నా వీళ్ళే ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది. అక్కడ పోలీసు వాళ్ళు చేసే పనిని కూడా వీళ్ళే చేస్తూ పోలీసు వాళ్ళకి అంతరాయం కలిగిస్తూ ఎలా ప్రవర్తిస్తారంటే, ఇంకా మాకు సర్వాధికారాలు ఉన్నాయి, ఆ వ్యక్తిని ప్రొటెక్ట్ చేయడానికి మేము ఎవరినైనా ఏమైనా చేయొచ్చు అన్నట్లు ప్రవర్తిస్తారు. ఉదాహరణకు సంధ్యా థియేటర్లో మనకు అదే కనిపించింది. వాళ్ళు అల్లు అర్జున్ కారు వస్తుంటే ఆ కారు కోసం ఆ కారు కింద పడ్డా అంతగానో ప్రమాదం జరగకపోనేమో కానీ వీళ్ళు చేసిన అతి వల్ల అక్కడ ఒక ప్రాణం పోయింది. మనం చూసాం ఆ గేటు దగ్గర వాళ్ళు ఏదైతే అతి చేశారో అక్కడ అందరూ కింద పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు తొక్కిసలాట. ఆ టైంలో ఎవరికైనా కాళ్ళు చేతులు విరుగున్నా, అలాగే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయిన కుటుంబం తాలూకు ఆ బౌన్సర్ల మీద కేసు పెట్టడం కుదురుతుందా? వ్యక్తిగతంగా వాళ్ళని ఎవరినైనా అరెస్ట్ చేశారా బౌన్సర్లని అనేది మనకి స్పష్టంగా అయితే ఇంకా లేదు. ఇప్పుడు అల్లు అర్జున్ ఎవరు కావాలని కూడా ఒక వ్యక్తి మరణానికి కారణం అయితే కాదు. అది తొక్కిసలాటలో జరిగిన అనుకోని ఒక సంఘటన, యాక్సిడెంట్ అల్లు అర్జున్ చెప్పినట్లు నిజంగానే. కానీ ఇక్కడ విషయాలు గమనిస్తే దానికి విరుద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మనం బౌన్సర్ల గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఇలా ప్రతి చోట బౌన్సర్ల అతి వల్ల ఇబ్బందులు పడే పబ్లిక్ ఉన్నారు. కాకపోతే అక్కడ ప్రాణ నష్టం అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి ఇంత పెద్ద ఇష్యూ కాలేదు. వాళ్ళకు కూడా ఒకసారి షాక్ తగలాలి, అప్పుడే కానీ మిగతా సెలబ్రిటీస్ విషయంలో కూడా వీళ్ళు చేసే ఓవర్ అతి అనేది తగ్గుతుంది. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ చేసిన అతి గురించి మొత్తం క్లియర్గా వివరించి చెప్పారు. దానికి వెంటనే అల్లు అర్జున్ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఇదంతా మిస్ఇన్ఫర్మేషన్, నాకు అలాంటి సమాచారం ఏది జరగలేదు, ఇక్కడ వాళ్ళు ఏదైతే అభిప్రాయపడ్డారో అదంతా మిస్ఇన్ఫర్మేషన్ వల్ల జరిగింది, వాస్తవానికి అక్కడ నాకు ఎవరు వచ్చి ఏ పోలీసు ఏమీ చెప్పలేదు, నాకు తెలియదు, అలా చనిపోయిన విషయం కూడా నాకు నెక్స్ట్ డే వరకు తెలియదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తెలిసిన తర్వాత నేను వెళ్దాం అనుకున్నా, ఈ లోపల నా కేసు ఫైల్ అయిందని చెప్పారు, నా లీగల్ టీము వెళ్ళి కలవద్దని చెప్పారు, అందుకే నేను కలవటం కుదరలేదు, నేను కలవలేకపోయాను, నేను ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూనే ఉన్నాను, ఆ కుటుంబం పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. allu arjun press meet తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించింది. allu arjun చెప్పింది తప్పు, మేము సీఎం గారికి మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఆయన అసెంబ్లీలో చెప్పింది నిజం అంటూ ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసింది. దాంట్లో వాళ్ళు క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్తో సహా allu arjun కలిసింది, అతన్ని థియేటర్ నుంచి బయటికి తీసుకొస్తుంది, మొత్తం చూపించారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అల్లు అర్జున్ని ఎవరైనా రాంగ్ గైడెన్స్ చేశారా, ఆయన తోటి ప్రెస్ మీట్ పెట్టేలా ప్రోత్సహించారా, లేక ఆయనే అతి వల్ల ప్రెస్ మీట్ పెట్టారా అనేది తెలియాలి. బహుశా ఈ డిజిటల్ యుగంలో కూడా నిజాన్ని దాయటం అంత తేలికని ఆయన అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే మనం చూసాం, అతను చెప్పిన దానికి పోలీసులు ఇచ్చినటువంటి ఎవిడెన్స్కి మొత్తం పూర్తి వ్యతిరేకంగా ఉంది. నాకు అసలు ఏ విషయం తెలియదని చెప్పారు, పోలీసులు ఎవరు వచ్చి నన్ను కలవలేదని చెప్పారు allu arjun. కానీ ఇక్కడ వీళ్ళు చూపించిన దాంట్లో చూస్తే పోలీసులు అతన్ని తీసుకొని బయటకు వచ్చేది క్లియర్గా కనబడుతూ ఉంది. నిజాన్ని దాయటం అంత తేలిక అనుకున్నాడు అనుకుంటా బహుశా allu arjun. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు, నేను నా భార్య పిల్లల్ని అక్కడే ఉంచేసి నేను మాత్రం వచ్చేసాను అని. పైపచ్చి ఆయన చెప్తారు, ఎవరైనా అటువంటి సిచ్యువేషన్ అయితే భార్య పిల్లల్ని అక్కడే వదిలేసి వస్తారా అంటే నాకు విషయం తెలియదు అని మాత్రమే చెప్పాడు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆయన చెప్పింది అబద్ధం అని చెప్పడానికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసినటువంటి ఏదైతే వీడియో ఉందో ఆ వీడియోలో తన భార్య కూడా allu arjun పక్కనే ఉంది, ఇద్దరు బయటకు వస్తున్నారు. ప్లస్ నేను వేవ్ చేయలేదు చేతులు, జస్ట్ థియేటర్కి కొద్దిగా దూరం అలా కనపడుతున్నప్పుడు అట్లా చేయి అలా ఊపాను, అలా ఊపమని నాకు సలహా ఇచ్చారు, లేకపోతే వాళ్ళు కదలరు, కావాలంటే మీరు చెక్ చేసుకోండి నా videos లో, నేను అలా అలా అంటూ నమస్కారం పెట్టి జరగమని చెప్పాను, ఇలా చాలా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ అక్కడ మనం క్లియర్గా చూస్తే అతను బయటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా రూఫ్ టాప్లోకి వచ్చి అందరికీ అభివాదాలు చేసుకుంటూ వెళ్ళాడు. అది మనం గమనించవచ్చు అక్కడ ఆ విషయంలో. ఆయన అలా చేయలేదని చెప్పాడు అంతకుముందు, కానీ ఇక్కడ వీడియోలో అయితే చేసినట్లు స్పష్టంగా కనిపించింది. ఈ మొత్తం సంఘటనలో అల్లు అర్జున్ని మీడియేట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ తమ స్వార్థ ప్రయోజనాల కోసం, ఏదైతే జరిగిన విషయంలో వాళ్ళు క్రెడిట్ కోసం allu arjun ముందు వాళ్ళని వాళ్ళు కొంచెం పెంచుకోవటం కోసం అతన్ని మిస్గైడ్ చేసి ఉంటాడు, మిస్లీడ్ చేసి ఉంటారు. ఎందుకంటే మనకు సీన్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, నాకు వాళ్ళు ఎవరు చెప్పలేదంటారు, ఈయన ఆల్రెడీ బయటకు వచ్చాడు, వచ్చేటప్పుడు వాళ్ళ భార్యతో వచ్చాడు, పోలీసులు కూడా అక్కడే ఉన్నారు, అంత కనపడుతుంది, కానీ ఆయన నాకు అంత అబద్ధం అని చెప్తున్నారు. రెండోది, నేను మినిట్ టు మినిట్ వాళ్ళ దగ్గర అప్డేట్ తీసుకుంటున్నాను అని చెప్తున్నారు, కానీ అసలు అక్కడికి వెళ్ళి కలిసినట్లు దాఖలా లేవని పోలీసులు చెప్తున్నారు. పర్మిషన్ కూడా అల్లు అరవింద్కి సీఎం గారే ఇచ్చారంట స్పెషల్గా వెళ్ళి కలవటానికి. ఏదేమైనా allu arjun ఇప్పుడున్న సిచ్యువేషన్కి కారణం తన పర్సనల్గా తన వెంట ఉండేటువంటి మంది మార్బలం ఏదైతే ఉందో వాళ్లే. ఎందుకంటే allu arjun దగ్గర మెప్పు పొందడం కోసం అతనికి సలహాలు ఇచ్చే ఏవైతే టీం ఉందో వాళ్ళు చేసే అతి వల్ల అతను ఇబ్బంది పడుతున్నాడు అనే విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పర్సనల్గా తీసుకున్నట్లుగా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించి ప్రెస్ మీట్లు కూడా రిలీజ్ అయ్యాయి. ఒకళ్ళు వ్యక్తిగతంగా allu arjun గురించి మాట్లాడారు. దానికి సంబంధించి ఇంకొక వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్లో చెప్పండి. Thank you.